నమస్కారం. మీ యాదగిరి రాజయోగి, KARINGULA YADAGIRI ముదిరాజ్, అఖిల భారత ఓబీసీ బీసీ హక్కుల పరిరక్షణ సంఘం జాతీయ అధ్యక్షులు, చీఫ్ ఎడిటర్. వీరభోగ వసంతరాయలకు పన్నెండు వేల పాటలు రాసి దానిలో భాగంగా ఈరోజు ఒక పాటను రాయడం జరిగింది. ఆ పాటను మీది మీకు ముందుకు తీసుకొస్తున్నా. భువనగిరి పార్లమెంట్లో నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. మీ అందరినీ వేడుకుంటున్నా, ఒక ఓటు వేయండి, ముగ్గురు చెప్పండి, నన్ను గెలిపియాలి. మార్పు నాతోటే సాధ్యం కావాలని మీ అందరినీ కోరుకుంటూ మీ యాదగిరి రాజయోగి రాసినటువంటి ఈ పాట. మారండిరా మీరు మారండిరా, మారితే రాజ్యము మనదేరా. మారండిరా మీరు మారండిరా, మారితే రాజ్యము మనదేరిరా. ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలుంటావు, నీతి లేని కుక్కలారా, మనుషులే నారా మీరు, బురదల్లో పందులారా, బుద్ధి లేని ఎదవలారా, మారండిరా మీరు మారండిరా, మారితే రాజ్యము మనదేరా. చూసేందుకు మందుంటారు, వేసేందుకు ఓట్లెందుకు ఉండవురా. చూసేందుకు మందుంటారు, వేసేందుకు ఓట్లెందుకు ఉండవురా. మనవాడు మందెవరో తెలియక చస్తున్నారు మీరురా. మనవాడు మందెవరో తెలియక చస్తున్నారు మీరురా. ఓటు విలయ తెలియకనే బానిసలైపోతుండ్రు, ఓటు విలువ తెలియకనే బానిసలైపోతుండ్రు. మారండిరా మీరు మారండిరా, మారితే రాజ్యము మనదేరా. జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్. తరతరాల బురదను పూసుకొని బానిస రక్తము నింపుకొని ఉన్నరురా. తరతరాల బురదను పూసుకొని బానిస రక్తం నింపుకొని ఉన్నరురా. గంగలోన ముంచి మిమ్ముల తీయాలిరా, గంగలోన ముంచి మిమ్ముల తీయాలిరా, బురదల పందుల నందుల చేయాలిరా. ఒరేయ్ గంగల ముంచి మిమ్ముల తీయాలిరా, బురదల పందుల నందుల చేయాలిరా. చైతన్యపు జ్యోతులు వెలిగించాలి, బహుజన జెండాలు ఎగిరించాలి, చైతన్యపు జ్యోతులు వెలిగించాలి, బహుజన జెండాలు ఎగిరించాలి. జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్. మారండిరా మీరు మారండిరా, మారితే రాజ్యము మనదేరా. కుల జెండాలు ఎత్తుకొని మహనీయులకు దండలేస్తారు, దండం పెట్టి దొరల బూట్లు నాకుతారు. ఒరేయ్, కుల జెండాలు ఎత్తుకొని మహనీయులకు దండలేస్తారు, దండం పెట్టి దొరల బూట్లు నాకుతుంటారు. గాడిద కుక్కల దారులు మీరు, దొరల కుక్కల దారులు మీరు, గడీల కుక్కల దారులు మీరు, జాతిని తాకట్టు పెట్టే మూర్ఖులు మీరు, దొంగ నా కొడుకులు ఇంటి దొంగలు మీరురా, దొంగ నా కొడుకులు ఇంటి దొంగలే మీరురా. జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్. మారండిరా మీరు మారండిరా, మారితే రాజ్యము మనదేరా. ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలుంటావు, నీతి లేని కుక్కలారా, మనుషులే నార మీరు, బురదల్లో పందులారా, బుద్ధి లేని ఎదవలారా. మారండిరా మీరు మారండిరా, మారితే రాజ్యము మనదేరా. అందరూ ఒకటైతే ఎవరు ఏమి పీకలేరు తమ్ముడు, అందరం ఒకటైతే ఎవరు ఏమి పీకలేరు. ఓటన్నది వేసుకుంటే రాజ్యం మనదే, రాజులు మనమే. మారండిరా బానిసలారా, మన రాజ్యం వస్తుంది, మనమే రాజులైతాము. మన రాజ్యం వస్తుంది, మనమే రాజులైతాము. జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్ జై భీమ్. మారండిరా మారండిరా, మారితే రాజ్యము మనదేరా. ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలుంటావు, నీతి లేని కుక్కలు మనుషులే నార మీరు, బురదల్లో పందులారా, బుద్ధి లేని ఎదవలారా.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. మారండిరా మీరు మారండిరా, మారితే రాజ్యము మనదేరా. యాదగిరి రాజయోగి రాసి పాడెరా, వీరభోగ వసంతరాయుల పాదాలకు అంకితం. మిత్రులారా, శ్రేయభిలాషులారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలారా, ప్రియమిత్రులారా, నాకు ఓటేసి గెలిపించండి. నన్ను భువనగిరి పార్లమెంటుకు పంపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ పాటను ఒక అద్భుతంగా రాసింది. ఇంత అద్భుతంగా ఎందుకు రాశానంటే కొన్ని కొన్నిటి మీద కొన్ని హావభావాలు తెలియజెప్పాలని రాసిన. నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి ప్లీజ్. మీ భువనగిరి ఎంపీ అభ్యర్థి KARINGULA YADAGIRI ముదిరాజ్ రాజయోగి. నమస్తే, నమస్తే, నమస్తే.